అందరికీ నమస్కారం. పిజ్జా, పాస్తా లాగా ఎక్కువ స్పైసీగా లేకుండా మైల్డ్ టేస్ట్తో ఉండే స్నాక్స్ని ఇష్టపడే పిల్లల కోసం ఎక్కువ స్పైసీగా లేకుండా బయట కొనే పని లేకుండా ఎగ్స్ వాడి ఎంతో రుచిగా ఉండేలా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకోగలిగే ఈ సింపుల్ అండ్ ఈజీ స్నాక్ కోసం ఇక్కడ నేను 6 కోడిగుడ్లను తీసుకుంటున్నాను. ముగ్గురికి సరిపోయేలా స్నాక్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ 6 గుడ్లు వాడుతున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీకి తగ్గట్టు గుడ్లు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను మిరియాల పొడి వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత మిక్స్ చేసుకున్న గుడ్లు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసేటప్పుడు అంతా ఓవర్గా మిక్స్ చేసేయకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత చాప్స్టిక్తో కానీ లేదా గరిటెతో కానీ ఇలా పక్కకి జరుపుకుంటూ మిగిలిందంతా కూడా కుక్ చేసుకోవాలి. అయితే ఇది మరీ గట్టిగా అయిపోయేలా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కుక్ చేసుకుంటే తినేటప్పుడు సాఫ్ట్గా ఉండే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడా పచ్చిదనం లేకుండా ఉండేలా ఇలా గరిటెతో అంతా బాగా కలిపి 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కడాయికున్నదంతా తీసేసి ఒకసారి టిష్యూ పేపర్తో తుడుచుకొని ఇందులో 1 స్పూను బటర్ వేసుకోవాలి. ఇక్కడ బటర్కి బదులు ఆయిల్ వేసుకున్నా పర్లేదు. బటర్ కరిగిన తర్వాత 1 స్పూను సన్నగా తురిమిన వెల్లుల్లి ముక్కలు వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు 2-3 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి దీన్ని కూడా 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను యారోరూట్ పౌడర్ని వేసుకోవాలి. ఇది లేనట్లయితే కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ కూడా వేసుకోవచ్చు. యారోరూట్ పౌడర్ని పాలగుండ పొడి అని కూడా పిలుస్తారు. ఇందులో పచ్చిదనం లేకుండా 1 నిమిషం పాటు వేయించిన తర్వాత కాచి చల్లార్చిన పాలని 3/4 కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి పాలు కూడా కొంచెం ఎక్కువే వేస్తున్నాను. తక్కువ ఎగ్స్ తీసుకున్నట్లయితే పాల క్వాంటిటీని తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను మిరియాల పొడి వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇది 2-3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా క్రీమీగా తయారైనప్పుడు వేయించి పెట్టుకున్న గుడ్డు ముక్కలన్నీ వేసి ఇదంతా బాగా కలపాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి అర నిమిషం పాటు కలిపిన తర్వాత ఇందులో టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం 1 స్పూను తందూరి మసాలా మయోనీస్ని వేస్తున్నాను. అలాగే అర స్పూను బటర్ కూడా వేసి మిక్స్డ్ హర్బ్స్ని కూడా వేసుకోవాలి. ఇవి వేయకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ ఇవి వేస్తే మరింత టేస్టీగా ఉంటుంది.
ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని ఇలా క్రీమీగా జ్యూసీగా ఉండగానే సర్వ్ చేసుకోవాలి. అయితే ఇది చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది చాలా మైల్డ్ టేస్ట్తో ఉంటుంది కాబట్టి స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదా పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కొంచెం ఎక్కువగానే వేసి సర్వ్ చేసుకోవచ్చు. కేవలం 10 నిమిషాల్లో చేసుకోగలిగే ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.